Dharma sandehalu. పేరు నక్షత్రంతో అపార్ట్మెంట్ ఫ్లోర్ నెంబర్ ముడిపడి ఉందా? ఈ మధ్యకాలంలో చాలామంది ఇల్లు కట్టుకుంటూ లేకపోతే అపార్ట్మెంట్ తీసుకుంటూ, ఏమండి మా పేరు ఏదో వెంకట రాఘవేంద్ర, నక్షత్రం హస్త, ఏ ఫ్లోర్ తీసుకుంటే బాగుంటుందంటారు అనగానే సిద్ధాంతి గారు కూడా ఏదో దానికి ఏదో శాస్త్రం ఉన్నట్టుగా కాసేపు కళ్ళు మూసుకుని పైకి ఏదో లెక్కలేసేసి మీరు నాలుగో ఫ్లోర్ తీసుకోండి చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటారు. ఇంక వీళ్ళు ఏం చేస్తారు, ఏమండి మా సిద్ధాంతి గారు ఏదో లెక్కలు కట్టి చెప్పారు, నాలుగో ఫ్లోర్ తీసుకో చాలా బాగుంటుందన్నారండి, నిజంగానే నాలుగో ఫ్లోర్ తీసుకుని చాలా బాగుంది అంటూ ఉంటారు. ఇది అలా వాడికి బాగుంది కాబట్టి పక్కవాడు కూడా అడుగుతాడు. ఇట్లా పెరిగిపోయి పెరిగిపోయి వాళ్ళు ఏమైందంటే ఇది ఒక పెద్ద శాస్త్రంగా మారిపోయింది. యాక్చువల్లీ దానికి సంబంధించిన శాస్త్రం ఏమీ లేదు. టెక్నికల్గా ఏది బాగుంటే అది తీసుకోవడమే. అక్కడ వాస్తురీత్యా బాగుందనుకోండి, కింద నుంచి పైదాకా ఒకటే రకంగా కట్టుకుంటూ వెళ్తాడు కదా అపార్ట్మెంటు. ఏ ఫ్లోర్ తీసుకున్నా తీసుకోవచ్చు. ఇంకా మీరు గ్రౌండ్ ఫ్లోర్ అయితే బెస్టా, ఫస్ట్ ఫ్లోర్ బెస్టా, సెకండ్ ఫ్లోర్ బెస్టా, థర్డ్ ఫ్లోర్ బెస్టా అనేటువంటి అంశాలను చెప్పేటువంటి శాస్త్రం మాత్రం ఖచ్చితంగా ఎక్కడ వాస్తులో రాసలేదు. ఇది డ్యామ్ షూర్. ఇది ఉంది అంటే చాలా అబద్ధమే, మాయ. ఇట్లాంటి మాయలన్నీ కూడా చేసే వాళ్ళు శాస్త్రాన్ని అలర చేస్తున్నారు. ఏ ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు. సహజంగా టాప్ ఫ్లోర్ అనేసరికి ఎండాకాలం మరి డైరెక్ట్గా ఆ యొక్క వేడి తట్టుకోలేం కాబట్టి టాప్ ఫ్లోర్ అవుతుంది. అందరూ టెక్నికల్ విషయంగా చెప్తూ ఉంటారు. అంతేగాని ఈ రెండో ఫ్లోర్ అయితే నీ నక్షత్రానికి సరిపోతుంది, మూడో ఫ్లోర్ అయితే నీ పేరు సరిపోతుంది అలా చెప్పినటువంటి శాస్త్రం లేదు. అది గమనించుకోవాలి. స్వస్తి.